హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. పరిశుద్ధ గ్రంథం పరిశుద్ధ గ్రంథం నుండి ప్రతిరోజు ఒక్కో వచనం తెలుసుకుంటాము. ఈరోజు నాలుగు వచనాలు తెలుసుకుందామండి. ఫస్ట్ నిన్నటిది అపవిత్రత ఎలా పోతుంది అని చెప్పాను కదా. అపవిత్రత ఎలాగో పోదు మన భారతదేశ ప్రకారము, బైబిల్ ప్రకారము అన్క్లీన్. అన్క్లీన్ అంటే మనకి ప్రైవేటు ప్లేసు, అర్థమైంది కదా మీకు? ప్రైవేట్ ప్లేసు, అక్కడ వెంట్రుకలు ఉంటాయి కదా, అది తీసేసినారంటే అపవిత్రత పోతుంది, ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందండి. అపవిత్రం లేకన్నా ఇంటికి వెళ్ళిపోతుందండి. ఇలాంటి వచనాలు బైబిల్లో మాత్రమే ఉంటాయి, ఇంకెక్కడ కానీ ఉండవు. ఇప్పుడు రెండో వచనం అండి, యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము మూడో వచనము, కన్యకాలమందు పురుషులు సనులు నలిపిరి. కన్యకాలమందు పురుషులు సనులు నలిపిరి. మూడో వచనం, దాని చనులు ఆలింగనం చేసిరి, కాముకులై దానితో విశేషముగా వ్యభిచరించిరి. అక్కడ వాళ్ళు బాగా వ్యభిచారం చేశారండి ఆ అమ్మాయిలిద్దరూ. నాలుగు, యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము ఇరవయో వచనం, గాడిద గుర్రం వంటి సిగ్గుమాలిన మోహము గల తన విటటాండ్రందు అది మోహపు నిలుపుచుండెను. అంటే ఇక్కడ గాడిదంత అంగము కావాలి, గుర్రం ఎంత వీర్యం ఇస్తుందో అంత వీర్యం కావాలి. గుర్రం ఎంత వీర్యం ఇస్తుంది? కనీసం ఒక చెమ్ము వీర్యం ఇస్తుంది. గాడిదంత అంగం కావాలి, గుర్రం అంత వీర్యం ఉంటే కానీ మేము తృప్తి పడము అని చెప్తా ఉన్నారండి. ఒహోలా హోలీబా అనే అమ్మాయిలు మొన్న చెప్పిండే వచనాలతో కలుపుకొని టోటల్ నాలుగు అని చెప్పాను కదా, ఈ నాలుగో వచనం ఇది చూడండి. ఈ దరిద్రమైన పదాలు బైబిల్లో ఉన్నాయని మన హిందువులు ఎవరూ బేజారు చేసుకోకండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ బైబిల్లో ఉండే దరిద్రం ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు. నేను బైబిల్లో లేనిది చెప్తే నా పైన కేసు పెట్టుకోవచ్చు, కేసు పెడితే ఆ ఖర్చు కూడా నేనే భరించుకుంటాను. చూడండి, మీకు తప్పుగా ఉంటే మీరు ఇక్కడి నుంచి చదువుకోండి, ఇక్కడి నుంచి చదువుకోండి. ఇక్కడ చూడండి, యవ్వన కాలమందే నీవు ఐగుప్తు దేశుల చేత నీ చనులు నలిపించుకున్న సంగతి జ్ఞాపకం చేసుకో అని చెప్తా ఉన్నారండి. ఇందులో నేనేదైనా తప్పు చెప్పింటే నన్ను ఖండించండి. మన వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కలో బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని కొట్టి ఆల్ అని పెట్టుకోండి. మన వీడియోస్ మొత్తం ప్రతి ఒక్కటి యూట్యూబ్లోనే వస్తాయి. నమస్కారం అండి. రేపు ఇంకొక టాపిక్తో కలుసుకుందాం.